Audio Jungle.
Chandrababu Naidu sir ఆదేశాల ప్రకారము మొత్తం మన ఆలూరులోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే నాణ్యమైన ఇది వచ్చేసి ఎక్కడ ఈ బ్రాందీ గాని విస్కీ గాని ఇవన్నీ బ్రాందీ షాపులో ఎలాంటివి అమ్ముతారని చెప్పి చెక్ చేసి కామన్ మ్యాన్ కూడా పోయి స్కాన్ చేస్తే బార్ కోడ్ వచ్చేస్తుంది. దానికి దీనికి మ్యాచ్ కావాలా. ఇట్లా వచ్చేసి నాణ్యమైన లిక్కర్ అమ్మకపోతే వాళ్ళందరిపైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు ఈ రోజు నుంచి పదహైదు రోజులు కంటిన్యూ ప్రాసెస్ గా మా కార్యకర్తలు కూడా వెళ్లి చెక్ చేస్తా ఉంటారు. ఎవరైనా గినా మద్యం వచ్చేసి అక్రమ మద్యం అమ్మితే గాని కల్తీ మద్యం అమ్మితే గాని కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈ ఆలూరులోనే కదా, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. ఇది జగన్ ప్రభుత్వం కాదు, మా చంద్రబాబు నాయుడు సార్ ప్రభుత్వం. మా చంద్రబాబు నాయుడు సారు ఇట్లా అక్రమాలు, కల్తీ మద్యము ఇవన్నీ వచ్చేసి అన్యాయం అంటేనే సహించుడు. ప్రజల కోసమే ఆయన ఉన్నాడు. ప్రజల ఆరోగ్యం బాగుండాలనేదే ఆయన ఉద్దేశము. ఇంతకుముందు మాదిరిగా ఊరికే ఇంతకుముందు అసలుకు డిజిటల్ సిస్టమ్ కూడా ఉండేది కాదు. అంతా వచ్చేసి జే బ్రాండ్ మద్యం అమ్మేవాళ్ళు. ఈ రోజు జే బ్రాండ్ మద్యం కాదు, అంతా మొత్తం వచ్చేసి నాణ్యమైన మద్య ఇది వచ్చేసి మద్యం అమ్ముతున్నారు. ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకు కూడా నాణ్యమైన మద్యము ఈ రోజు వచ్చేసి సార్ ఏ విధంగా చెప్పారో ఆ రోజు ఎన్నికలలో ఆ విధంగా ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. ఈ కల్తీ మద్యం అమ్మితే ఆలూరు నియోజకవర్గంలో ఎవరైనా కూడా ఖచ్చితంగా అందరికీ చెప్తున్నాం, చాలా కఠిన చర్యలు ఉంటాం. ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా మా పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా వీటన్నిటిపైన వాచ్ చేస్తూనే ఉంటారు. దొరికితే మాత్రం తాట తీస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గ్రా- గ్రామాల్లో బెల్ట్ షాప్ దండిగా ఉన్నాయి సార్. దానిపై మీద చర్యలు దండిగా ఉన్నాయి.
ఆడ గ్రామాల్లో బెల్ట్ షాపులు ఉన్నాయని ఊరికే వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు పెట్టిండ్రి బెల్ట్ షాపులు. ఇప్పుడు ఎక్కడ బెల్ట్ షాపులు లేవు, ఏదో ఒకటి రెండు ఉన్నాయి. దానిపైన కూడా ఈ నెలాఖరులోనే వచ్చేసి ఇన్ఛార్జ్ గారు, ఎక్సైజ్ సిఐ గారు, అందరూ మన పోలీసు అధికారులు అందరూ మాట్లాడి డిసైడ్ చేసి ఎక్కడ గాని బెల్ట్ షాప్ అనేది లేకోకున్నట్లు కూడా మేము చేస్తాం. బెల్ట్ షాప్ ఉంటే బెల్ట్ దిమ్మని చంద్రబాబు సార్ ఆదేశించడం జరిగింది. దాని ప్రకారమే మేము ముందుకు పోతాం.